హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరినాగనంద్, మీరు చూస్తున్నారు షార్ట్ హ్యాండ్ హబ్ ఛానల్. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఎవరైతే ఆర్మీలో పనిచేయాలని అనుకుంటున్నారో వాళ్ళకు ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు రోజుకు ఒక విద్య, ఉద్యోగం మరియు గవర్నమెంట్ స్కీమ్కి సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది పొందే అవకాశం ఉంటుంది. సో మనం ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే హైదరాబాద్ నమస్తే తెలంగాణలో పడినటువంటి ఈ army recruitment గురించి మనం తెలుసుకోబోతున్నాం. భారత సైన్యంలో చేరాలనే యువత కోసం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా సికింద్రాబాద్లో army recruitment ర్యాలీ అనేది నిర్వహిస్తున్నట్టు రక్షణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. ఎవరైతే పద్దెనిమిది నుంచి నలభై రెండు ఏండ్ల మధ్య ఉన్న వయసులు అర్హులని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు నూట ఇరవై ఐదు ఇన్ఫాంట్రీ బెటాలియన్ టెరిటోరియల్ ఆర్మీలో అరవై తొమ్మిది, వన్ ట్వంటీ త్రీ బెటాలియన్లో సంబంధించి పది పోస్టులు కలిపి మొత్తం డెబ్బై తొమ్మిది వివిధ కేటగిరీల్లో సైనిక ఉద్యోగాలకు ఎంపిక ప్రక్రియ అనేది జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. జోన్ సిక్స్లో భాగంగా తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, రాజస్థాన్, తమిళనాడు, గుజరాత్, గోవా రాష్ట్రాల యువత అర్హులని చెప్పేసి చెప్పడం జరిగింది. తెలంగాణ, ఏపీ రాష్ట్రాల అభ్యర్థులకు ఈ నెల ఇరవై ఎనిమిది ఉదయం ఐదు గంటల నుంచి కూడా హైదరాబాద్ మౌలాలీలోని double one zero five railway engineer territorial army ప్రాంతంలో ఈ ఎంపిక అనేది జరపబోతున్నట్టు అనేది చెప్పడం జరిగింది. మనం ఇందాక చెప్పుకున్నట్టు పద్దెనిమిది నుంచి నలభై రెండేళ్ల మధ్య వయసు ఉన్న వాళ్ళు దీనికి అర్హులని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే అదనపు సమాచారం కోసం one twenty five infantry battalion the guards Tirumalagiri Secunderabad చిరునామాలో మనం సంప్రదించినట్లయితే దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేది మనకు చెప్పే అవకాశం ఉంటుంది. సో ఏదైతే ఈ జాబుకు సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఆ చిరునామా కనుక వెళ్ళినట్లయితే మీకు మరింత సమాచారం అనేది అందుబాటులో ఉంటుంది. డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించినటువంటి లింక్ అనేది W W dot shorthand hub dot com అనేది ఉంది. దాంట్లో ఈ గవర్నమెంట్ స్కీమ్కు సంబంధించినటువంటి తెలంగాణ నిరుద్యోగ భృతి, ఓకే, ఒక కుటుంబంలో ఆడపిల్ల పుడితే ఏ ఏ స్కీమ్స్ అప్లై అవుతాయి కేంద్ర ప్రభుత్వం నుంచి, అలాగే మన సోషల్ మీడియాలో ఏ ఏ పోస్టులు పెట్టచ్చు, ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి లింక్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే వాటిని చూడగలరని భావిస్తున్నాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ పొందే అవకాశం ఉంటుంది. Thank you.